Mahashiva divine ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
పంచముఖి రుద్రాక్ష సంపూర్ణ వివరాలు. పరిచయం. పంచముఖి రుద్రాక్ష అంటే 5 ముఖాలు లేదా రేఖలు కలిగిన రుద్రాక్ష. అన్ని రుద్రాక్షలలో ఇది అత్యంత సులభంగా మరియు ఎక్కువగా లభించేది. శివుని అనుగ్రహాన్ని సులభంగా పొందడానికి ఇది ఒక ఉత్తమమైన సాధనంగా పరిగణించబడుతుంది. దీనిని ఎవరైనా, ఏ వయస్సువారైనా ధరించవచ్చు. ప్రాముఖ్యత మరియు దైవత్వం. అధిపతి. పంచముఖి రుద్రాక్షకు అధిపతి కాళాగ్నిరుద్రుడు. ఈయన శివుని యొక్క ఒక స్వరూపం. ఇది భక్తులకు శివుని 5 రూపాల అంటే సద్యజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అనుగ్రహాన్ని అందిస్తుంది. అధిపతి గ్రహం. దీనికి అధిపతి గ్రహం బృహస్పతి అంటే గురుడు. జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉన్నవారు దీనిని ధరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనాలు. 1. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. మానసిక ప్రశాంతతను పెంచుతుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ధ్యానం మరియు జపం చేయడానికి మనసును ఏకాగ్రతతో నిలుపుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడుతుంది మరియు మోక్షమార్గాన్ని సులభతరం చేస్తుంది. శివానుగ్రహం లభించి పాపాలు నశిస్తాయి. 2. ఆరోగ్య ప్రయోజనాలు. రక్తపోటును అంటే బ్లడ్ ప్రెషర్ నియంత్రణలో ఉంచుతుంది. గుండె సంబంధిత వ్యాధుల నుండి రక్షిస్తుంది. జ్ఞాపకశక్తిని మరియు ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. కాలేయం, మూత్రపిండాల సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుందని నమ్ముతారు. 3. మానసిక ప్రయోజనాలు. మనస్సులోని చెడు ఆలోచనలను, భయాలను తొలగిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని మరియు ధైర్యాన్ని పెంచుతుంది. జీవితంలో సానుకూల దృక్పథాన్ని అంటే పాజిటివ్ యాటిట్యూడ్ను కలుగజేస్తుంది. 4. జ్యోతిష్య ప్రయోజనాలు. గురుగ్రహ దోషాలను నివారిస్తుంది. జ్ఞానం, సంపద మరియు కీర్తిని పెంచుతుంది. ఎవరు ధరించవచ్చు? పంచముఖి రుద్రాక్షను స్త్రీలు, పురుషులు, పిల్లలు అనే తేడా లేకుండా ఎవరైనా ధరించవచ్చు. దీనిని ధరించడానికి ఎలాంటి రాశి, నక్షత్ర నియమాలు లేవు. ఇది చాలా సురక్షితమైన మరియు సర్వజన ప్రయోజనకారి అయిన రుద్రాక్ష. ధరించే విధానం. శుద్ధి చేయడం. రుద్రాక్షను ధరించే ముందు దానిని గంగాజలం లేదా ఆవుపాలతో శుద్ధి చెయ్యాలి. ప్రాణప్రతిష్ఠ.
సోమవారం రోజున ఉదయాన్నే స్నానం చేసి శివాలయంలో లేదా పూజగదిలో రుద్రాక్షను ఉంచి ఓం నమఃశివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మంత్రం. ఆ తరువాత పంచముఖి రుద్రాక్ష యొక్క మూలమంత్రాన్ని 108 సార్లు జపించి ధరించాలి. ధరించడం. దీనిని పట్టు లేదా కాటన్ దారంలోగాని, వెండి లేదా బంగారు గొలుసులోగాని ధరించవచ్చు. మెడలో హారంగా లేదా చేతికి కంకణంగా వేసుకోవచ్చు. పంచముఖి రుద్రాక్ష మంత్రం. ఓం హ్రీం నమః. ఓం హ్రీం నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపించడం వల్ల రుద్రాక్ష శక్తివంతంగా పనిచేస్తుంది. నిజమైన రుద్రాక్షను ఎలా గుర్తించాలి? నిజమైన రుద్రాక్షపై సహజ సిద్ధంగా స్పష్టమైన 5 గీతలు అంటే ముఖాలు ఉంటాయి. ఇది నీటిలో వేస్తే సాధారణంగా మునుగుతుంది. అయితే ఇది 100కి 100% సరైన పరీక్ష కాదు. రుద్రాక్ష గింజలు ఒకదానికి ఒకటి అతుక్కొని ఉండవు. నమ్మకమైన మరియు ధృవీకరించిన ప్రదేశాలలో కొనడం ఉత్తమం. ముగింపు. పంచముఖి రుద్రాక్ష ఆధ్యాత్మిక, ఆరోగ్య మరియు మానసిక శ్రేయస్సు కోసం ఒక అద్భుతమైన సాధనం. ఇది సులభంగా లభించడం మరియు ఎవరైనా ధరించగలిగే సౌలభ్యం ఉండడం వల్ల దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
Mahashiva divine ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.